LEADERS NEWS కి స్వాగతం. గతిలేక టీడీపీకి ఓటేశామంటూ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కాళ్లు పట్టుకుని ఏడ్చారు వైసీపీ కార్పొరేటర్లు. నిన్న కిడ్నాప్ అయిన కార్పొరేటర్లు తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసిన తర్వాత మాజీ ఎమ్మెల్యే భూమన ఇంటికి చేరుకుని ఎమ్మెల్సీ చాలా ఇబ్బందులు పెట్టారు. అందువల్ల టీడీపీ మునికృష్ణకి ఓటు వేశామని భూమన కాళ్లు పట్టుకున్నారు కార్పొరేటర్లు. అనీష్ మోహన్ యాదవ్, అనిల్ అమర్నాథ్ రెడ్డి అనే కార్పొరేటర్లు కిడ్నాప్ చేశారంటూ వారిని మీడియా ముందు ప్రవేశపెట్టారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన.
లోపలికి
నా
లోపల
నేను బతికి వేసిన
ఏవద్దు, మీరు నా తమ్ముళ్ళు వదిలే.
చాలా ఇబ్బందులు పెట్టినారు గురు.
ఎస్,
లేదంటే నేను తట్టుకొని ఉంటా గురు,
నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా.
నేను తట్టుకొని ఉంటా గురు. హాస్పిటల్ కానీ ఇళ్ళు కొట్టినారు గురు, గంట గంటకి.
ఓకే,
తప్పు చేయలేదు గురు.
లేదురా, నేను ఒప్పుకోను.
గురు గురు
లేదురా, నా మనిషిరా,
గురు, నేను లాస్ట్ వరకు లాక్కొని వచ్చి నా గురు చుట్టేనారు గురు, అందరు కార్లు ఎక్కించుకున్నారు గురు.
నా మనిషిరా, నా మనిషిరా. ఎవడు ఎవడు
గమ్మునుండు.
రమ్మని. ఏంది బయట ఏమని అనీష్ ఉండు ఉండు ఉండు. అనీష్ ఎవరే బయట గమ్ముసుకోమన్నా.
లోపలికి వచ్చాను.
ఆయనకేం తెలుసు, ఇబ్బందులు వచ్చింది తెలుసు ఉంటుంది, మాతో పాటు రమ్మని చెప్పు.
ఎవడు మాట్లాడేది? మనీష్ వాడు వైఫ్ తీసుకో అన్నా. ఏం కాదు, మనం గెలిచినాం, ఓకే సరేనా? నేను నాకేం ఇంత కూడా లేదు, మీరు you did your best.
లోపలికి.
కూర్చో కూర్చో పర్వాలేదు. అమ్మాయిని తీసుకోరండి, మనీష్ వైఫ్ని తీసుకో, కంగారు పడుతుంది.
ఫోన్ అడిగితే కూడా నా కొడుకులో.
మీరు భయపడాల్సిన పని, నా కొడుకులు భయపెట్టారు అంతే. మీ నిజాయితీ ఏందని అందరికీ తెలుసు.
ఆ పక్కన ముందరకి అన్న, కొద్దిగా జరుగు అన్న, ముందర.
అమ్మాయిని చైర్ ఇటు తీసుకో, అవరాను.
అయిపోయింది, అయిపోయింది. నేను ఫీల్ కావట్లేదు, నాకు తెలిసింది బాధ. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి. అన్న రామచంద్ర మీతో రికార్డ్ చేయించినప్పుడు మీ పక్కనే ఉన్నాడు కదా, బెదిరించి చేయించాడు.
అతను బెదిరి.
ఎవరిని కొట్టాడు అన్న రామచంద్ర? కొట్టింది
మనుషులు ఫస్ట్ దిగినాక గుర్తులు ఫస్ట్ లాగేసిన తర్వాత వచ్చి తెలియలే టైంలో ఎట్లంటే అట్లా వచ్చి కార్లు ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయినారు. ఎవరనేది పర్టికులర్ పేర్లు తెలియదు.
మిమ్మల్ని వీడియో తీసి పెట్టారు కదా, మీరు కొట్టినారా?
ఇదిలేమా?